డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం కొత్తకోట గ్రామంలో రొయ్యల చెరువు సాగు నిలిపివేయాలంటూ గత 3 రోజుల నుంచి ఆందోళన చేస్తున్న గ్రామస్తులు ప్రభుత్వ అధికారులు వచ్చి చూసి వెళ్లారు గానీ ఇప్పుడు వరకు ఎవరూ పరిష్కారం చూపించలేదని గ్రామస్తులు తెలిపారు. ఆందోళనకు మద్దతుగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆందోళన చేయుచున్న స్థలానికి చేరుకుని గ్రామస్తులు అండగా ఉంటామని, అలాగే అధికారితో మాట్లాడుతామని తెలిపారు. రొయ్యల చెరువు సాగు వల్ల గ్రామంలో మంచినీటి సదుపాయం లేదని, అలాగే మా అందరికీ అనారోగ్యాలు వస్తున్నాయని రొయ్యల సాగు నిలిపివేయాలని గ్రామస్తులు తెలిపారు. అంతవరకు మేము ఇక్కడే వంట వార్పు కార్యక్రమం నిర్వహిస్తామని, ఎవరు ఇంటికి వెళ్లబోమని తెలియజేశారు.
ఉన్నారు, అవి చెప్పండి.
ఏంటో సమస్య?
ఇక్కడ గతంలో చేపల చెరువుని తవ్వారు సార్. చేపల చెరువుని తవ్వాక ప్రాబ్లం లేకుండా బాగానే సాగిందండి. తాడాల సత్యనారాయణ అనే వ్యక్తికి సబ్లీజ్కి ఇచ్చారండి. సబ్లీజ్కి ఇచ్చి కాడి నుంచి ఆయన అక్రమంగా ఉప్పు నీటి రొయ్యలు వేసి ప్రజల్ని కలుషితం చేసి పంట పొలాలు కూడా నష్టపరిహారం జరుగుతుందండి. అలాగే ఈ ఊరికి మెయిన్ అయినటువంటి మంచినీటి ఎదురున్నటువంటి చెరువు కూడా ఈ వాటర్ ఉన్న కెమికల్స్ అన్నీ సాగి ఆ వేస్ట్ వాటర్ కూడా మంచినీటి చెరువు కూడా కలుషితం అయిపోతుందండి.
కలుషితం
దయించి ఎంఆర్ఓ గారు ఏమైనా చేయాలని మేము పిటిషన్ పెట్టాం సార్.
జరిగింది. దీని మీద సవివరమైన రిపోర్ట్ పంపిస్తాం, చేసి ఇది ప్రస్తుతానికి అన్ని స్టాప్ చేసేస్తాం.
ప్రస్తుతం మరి వర్క్ నడుస్తుందండి, ఆపించారా? ఇందులో ఇంకా మేత ఇప్పుడు తీసుకొచ్చారట.
చూసారా? ఒకసారి చూసేయండి.
సీడ్ తీసుకొచ్చారట, దాన్ని ఆపించున్నారా లేకపోతే ఆపేసామండి.
ఆపేసాం.
ఆ విషయం కూడా
ఆపేసాం, ఏం లేదు. సీడు అన్నీ కూడా ప్రస్తుతానికి ఈనాటికి కంప్లైంట్ వచ్చిన మేరకు అవన్నీ స్టాప్ చేసాం, అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాం. అంతే.
ఎప్పుడు సాల్వ్ అవుతుందో చెప్ప అడగండి అంతే. ఇప్పుడు మేము 15 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం మేము. అది మీరు అడిగితే ఆయన చెప్తాడు మరి, ఎందుకంటే ఆయనకి మరి టైం కావాలా లేదంటే.
ఓకే.
కాపేస్తున్నాడండి.
ఆ?
కాకేస్తున్నాడండి.
ఇటు ఎవరు వచ్చేసారు?
రైతుని కాకేసి అడిగామండి.
ఒకసారి ఒకసారి గత ప్రభుత్వం ఆపింది కదా, దాన్ని ఎవరో మళ్ళీ ఇచ్చారు ఏంటని.
అదే ఇప్పుడు కంప్లైంట్ వచ్చింది, దాని మీద విచారణ చేసాము, ఈ రిపోర్ట్ పంపిస్తాం. ప్రస్తుతానికి అన్నీ ఆఫ్ చేసాం. అంతే.
Okay sir.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కే గంగవరం మండలంలో కోట గ్రామానికి ఆనుకుని గతంలోనే, నేను ఇప్పుడు అని చెప్పట్లేదు కానీ గతంలోనే రొయ్యల సాగు వ్యాపారం అనేక అక్రమంగా వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ గ్రామానికి ఉన్నటువంటి పెద్దలు కానీ ప్రజలు కానీ అనేక సార్లు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ నాయకులు కానీ వారి దగ్గర రావడం జరిగింది. మేము కూడా ఆనాడంటే సుమారు మేము ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో అప్పుడు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా కే గంగవరం మండలంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ఎటువంటి సమస్య వచ్చినా మేము అండగా ఉంటూ వచ్చాం నేటి వరకు కూడా. ఆనాడు ఒకటే చెప్పాం, గ్రామాలు ఆనుకుని ఉన్నటువంటి రొయ్యల సాగు వ్యాపారం, ఆ రొయ్యల చెరువులు అన్నీ కూడా తక్షణమే తొలగించాలని ఆనాడు మేము చెప్పినప్పటికీ ఇక్కడ ఎవరైతే రొయ్యలు సాగు చేస్తున్నారో ఆనాడు కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు వరకు స్టే కూడా ఇచ్చారు. కానీ ఆనాటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. ఈరోజు మరొకసారి ఇక్కడ రొయ్యలు సాగు చేయడానికి సిద్ధపడుతుంటే అప్పుడు ఇక్కడ పరిస్థితులు ఎలా దారితీస్తున్నాయంటే, మీరన్నా నేనన్నా మనకి నిత్యావసరంగా ప్రతిరోజు మనం బతికేదే నీళ్ళ మీద ప్రప్రథమంగా. ఆ నీరు గత 10-15 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతాల్లో కే గంగవరం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా కలుషితం అయిపోయినాయి, దాదాపు పూర్తిగా కలుషితం అయిపోయినాయి. ఇప్పుడు కే కోట గ్రామానికి ఆనటువంటి చెరువును కూడా ఏవైతే తాగునీరు ఉందో అది కూడా 90% కలుషితం అయిపోయే పరిస్థితికి వచ్చింది. తప్పని పరిస్థితుల్లో గతంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అనేక రకాలుగా పోరాడుతూ వచ్చారు, కోర్టు ద్వారా కానీ అధికారుల దృష్టికి పదే పదే తీసుకెళ్ళడం కానీ. ఇప్పుడు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు అంటే కుటుంబ సభ్యులు అందరూ కూడా రోడ్డుని ఎక్కారంటే ఇక్కడ పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు దారితీస్తున్నాయో మీ అందరూ కూడా గమనించాలి. ప్రతి ఒక్కరికి కూడా డెంగ్యూ కానీ, మలేరియా కానీ, వైరల్ ఫీవర్స్ కానీ, చాలామంది చనిపోవడం కానీ, ఎక్కడ ఒకటి కాదు అనేక రకాలుగా వ్యాధులు దారితీస్తున్నాయంటే ఇక్కడ ఉన్నట్టు పక్కనే ఉన్నటువంటి రొయ్యల చెరువుల వల్లే. రొయ్యల చెరువులు వ్యాపారస్తులకు మేమేమి అడ్డంకి కాదు. వాళ్ళు ఏమన్నా చేసి వ్యాపారం చేయదలుచుకుంటే గ్రామానికి ఆనుకుని కాకుండా దూర ప్రాంతాలకు ఎక్కడో పర్మిషన్ ఉంటే, పర్మిషన్ ఉంటే అక్కడికి వెళ్ళి సాగు చేసుకోండి తప్ప గ్రామానికి ఆనుకుని ఉన్నటువంటి రొయ్యల చెరువులు అన్నీ కూడా తక్షణమే తొలగించాలని మీ ద్వారా నేను అధికారులు కోరుతున్నాను. మీ అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కోట గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఎప్పుడు కూడా అండగా ఉంటాం. తొలగించే వరకు మేము మీ పక్షాన్ని మేము పోరాడుతూనే ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you.
ఏం చేస్తున్నారు?